ఎన్నోసార్లు మరణకరమైన అపాయాల నుండి తప్పించాడు మనలను ఆయన. ఎన్నోసార్లు కరువు భారాన్ని పడకుండా మన కడుపు నింపాడాయన. ఎన్నోసార్లు వస్త్రహీనత మనకు రాకుండా మన దేహాన్ని కప్పాడాయన. అనుక్షణం మన నీడలా ఉంటూ మన కఠిన పరిస్థితులు, చేదైన అనుభవాల గుండా నడుస్తూ ఉంటే మన వెంటే ఉండి వెన్నె తడుతూ వాటన్నిటి నుండి మనలను దాటించుకొచ్చాడు. లేకపోతే ఇన్నాళ్ళ ప్రయాణం సాగేది కాదు. ఎదుర్కొన్న ఆ చేదైన అనుభవాలను దాటుకుని వచ్చి నిలబడ్డామంటే మనం నడిచినది కాదు ఈ ప్రయాణము, ఆయన మన రెక్క పట్టుకుని మనలను నడిపించినది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుచున్న మాట, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనము. ఆమేన్.
నీలో బ్రతికెదా.